ఎన్టీఆర్ స్టేడియంలో 75వ రిపబ్లిక్ డే వేడుకలు జరిగాయి. కమిషనర్ కీర్తి జాతీయ జెండాను ఎగురవేశారు. మేయర్ కావటి మనోహర్ నాయుడుతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణత్యాగం చేసిన వారి ఆశయాలను నేటి తరం ముందుకు తీసుకెళ్లాలని కమిషనర్ కీర్తి, మేయర్ కావటి సూచించారు. ప్రపంచ దేశాలకు ధీటుగా భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లిఖించారన్నారు. అంబేద్కర్ ఆలోచనలకు అనుగుణంగా రాష్ట్రంలో సీఎం జగన్ పాలన అందిస్తున్నారని కావటి తెలిపారు.
ప్రపంచ దేశాలన్నీ కూడా తిరిగి ఏ ఏ దేశంలో ఏ విధంగా చట్టాలు అమలుపరుస్తూ ఉన్నారు, ఆ చట్టాల వల్ల ప్రజలకు ఏ విధంగా లబ్ధి చేకూరుతూ ఉంది, ఆ చట్టాల వల్ల ప్రజలకు ఏ విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతూ ఉన్నాయి, ఆ చట్టాల వల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి వారి స్వేచ్ఛావాయువులతో వారు జీవిస్తూ ఉన్నారని చెప్పేసి వారిరువురు కలిసి ప్రపంచ దేశాలు మొత్తం తిరిగి మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని భాషలు, అన్ని ప్రాంతాలు, అందరి ప్రజల యొక్క మనస్తత్వాలకు తగ్గట్టుగా ఆ రోజు రాజ్యాంగాన్ని రూపకల్పన చేసినటువంటి పరిస్థితి అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా.
దేశ స్వాతంత్ర్యం కోసం ఎనలేని త్యాగాలు చేసిన జాతిపిత మహాత్మా గాంధీ మరియు అమరవీరులైన ఎందరో మహనీయులకు ఈ సందర్భంగా నా జోహార్లు. దేశంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కులతో జీవించాలని రాజ్యాంగంలో రిజర్వేషన్ పెట్టారు. ప్రపంచంలో భారత రాజ్యాంగం అత్యున్నత రాజ్యాంగంగా ఉండడంలో అంబేద్కర్ గారి పాత్ర ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇది భారతదేశంలోని ఇతర రాష్ట్రాలకి ఎంతో ఆదర్శవంతంగా స్థాపించబడిన సంస్థ. నగరపాలక సంస్థ పరిధిలో 1575 సచివాలయ సిబ్బంది మరియు 3853 మంది వాలంటీర్ల సహాయంతో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అన్ని సంక్షేమ పథకాలకు లబ్ధిదారుల గడప గడప వద్దకే అందబడుతున్నాయి.